Eroje మే 1 సోమవారం, అలానే varudini ekadasi. అయితే నెల మొదట్లో ఏకాదశితో నెల అనేది ప్రారంభం అవ్వడం చాలా విశేషంగా చెప్పుకోబడుతుంది. అంతేకాకుండా ekadasi అంటేనే ఎంతో ప్రాముఖ్యమైనది. అలాంటిది ekadasi అనేది సోమవారంతో వస్తే అది ఇంకా మంచి రోజుగా పరిగణించబడుతుంది. అయితే ఆ ekadasi ప్లస్ సోమవారం అనేది మనకు మే 1 నుండి ప్రారంభమవుతుంది. ఇలా ఏకాదశితో నెల అనేది ప్రారంభం అవడం చాలా విశేషమైనదిగా పరిగణించబడింది. అందుకే ఈ రోజున ratri 10 lopu kevalam తమలపాకుతో ఈ ఒకటి చేసి చూడండి. ఇక ఈ నెల మొత్తంలో కూడా మీరు డబ్బుకి ఎలాంటి అవస్థలు పడవలసిన అవసరం ఉండదు. ఈ నెల మొత్తంలో కూడా డబ్బు అనేది మీ చేతి నిండా ఉంటుంది. డబ్బు అనేది 4 వైపుల నుండి వస్తూనే ఉంటుంది అని పెద్దలు చెబుతూ ఉన్నారు. అయితే ఈరోజు ratri 10 గంటల లోపు kevalam తమలపాకుతో ఈ ఒకటి చేసి చూడండి, సరిపోతుంది. చాలా విశేషమైన ఫలితం కలుగుతుంది. అయితే సోమవారం అనేది ఎంతో మంచి రోజుగా చెప్పుకోబడుతుంది. ఈ సోమవారం రోజున ఏ పనులు అయినా అవలీలగా మొదలు పెట్టుకోవచ్చు. సోమవారం అనేది ఒక మంచి రోజు. ఈ సోమవారం రోజున ఏ పనులు అయినా నిరభ్యంతరంగా మొదలు పెట్టవచ్చు. అయితే సోమవారం అనేది పరమశివునికి ఇష్టమైన రోజు. అలానే ekadasi అంటే కూడా పరమశివునికి, విష్ణుమూర్తికి, లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన రోజు. ఈ ekadasi రోజున ఎవరైతే మాంసాహారాన్ని భుజించకుండా అలానే ఆహారాన్ని కూడా భుజించకుండా ఉపవాసాన్ని పాటిస్తారో వారికి లక్ష్మీదేవి అలానే విష్ణుమూర్తి యొక్క పూర్తి అనుగ్రహం కలుగుతుంది అని శాస్త్రంలో చెప్పబడింది. ఈ ఏకాదశికి చాలా ప్రాముఖ్యత ఉంది. ekadasi రోజు ఎవరైతే ఆహారాన్ని భుజించకుండా kevalam పండ్లు పాలతో ఉంటారో, అలానే ekadasi రోజున విష్ణుమూర్తిని లక్ష్మీదేవిని పారాయణం చేసుకుంటూ ఉంటారో అలాంటి వారికి సకల సంపదలు కలుగుతాయి అని శాస్త్రంలో తెలుపబడింది. అలాంటి ekadasi అనేది ఈ యొక్క సోమవారం మే 1 నుండి మొదలవుతుంది. ఈ ekadasi రోజున ఖచ్చితంగా ఎవ్వరు కూడా మాంసాహారాన్ని తెలిసి తెలియక కూడా భుజించకూడదు. ఒకవేళ మాంసాహారాన్ని తింటే గనక అలాంటి వారికి సకల దరిద్రాలు అంటుకుంటాయని శాస్త్రం చెబుతుంది. అయితే మరీ ముఖ్యంగా ఈ ekadasi సోమవారంతో కలిసి రావడం ఇంకా విశేషం. ఈ సోమవారంతో కలిసి వచ్చిన ekadasi రోజున ఎవరూ కూడా మాంసాహారాన్ని తినరాదు. ఈ ekadasi పేరు varudini ఏకాదశిగా పిలువబడుతుంది. ఈ ekadasi రోజున kevalam ఒక 2 తమలపాకులతో కానీ ఈ విధంగా చేసి చూడండి, సకల దరిద్రాలన్నీ కూడా మీ ఇంట్లో నుండి తొలగిపోతాయి. అలానే తమలపాకులకి కూడా మనకు ఎంతో విశిష్టత ఉంది.
తమలపాకులో ముగ్గురు దేవతలు కొలువై ఉంటారు అని శాస్త్రం చెబుతుంది. తమలపాకులతో ఏ పరిహారం చేసినా చాలా మంచిది అని శాస్త్రంలో తెలుపబడుతుంది. అంతేకాకుండా తమలపాకు అనేది శరీరానికి కూడా ఎంతో మేలు చేస్తుంది అని మనకు సైన్స్ పరంగా కూడా ప్రూఫ్ చేయబడినది. ఇలాంటి తమలపాకుతో మనం ఎన్ని పూజలు చేసినా చాలా మంచి ఫలితం కలుగుతుంది. అంతేకాకుండా మనం ఏ పూజను చేసినా సరే పూజలు తమలపాకులు అనేవి తప్పనిసరి ఉండవలసిందే. పూజ సామాగ్రిలో తమలపాకు కూడా ఒక పాత్రను పోషిస్తుంది. ఈ తమలపాకు ఎంతో మంచిది. ఈ తమలపాకుతో ఖచ్చితంగా దేవతలకి పూజలు చేస్తే సకల దరిద్రాలు పాపాలు అన్నీ తొలగిపోయి సకల సంపదలు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలానే మనకు పుణ్యం కూడా వస్తుంది. తమలపాకుల మాల ఆంజనేయ స్వామికి వేస్తే గనుక మీకున్నటువంటి దరిద్ర బాధలన్నీ తొలగిపోతాయి. అప్పుల సమస్యల నుండి బయటపడతారు. ఆర్థికంగా బాగా స్థిరపడతారు. ఆరోగ్యపరమైనటువంటి సమస్యల నుండి కూడా బయటపడతారు. ఇక అంతేకాకుండా తమలపాకులో వినాయకుడిని పెట్టి పూజిస్తే మీకు ఏ పనిలో అయినా సరే ఆటంకాలు అనేవి తొలగిపోయి నిర్విఘ్నంగా పనులు అనేవి పూర్తవుతూ ఉంటాయి. ఇక మీరు చేపట్టిన ప్రతి పనుల్లో కూడా తప్పకుండా విజయాన్ని సాధించగలుగుతారు. అందుకే తమలపాకుని ఖచ్చితంగా ఏ వ్రతంలోనైనా సరే, ఏ పూజలోనైనా సరే తమలపాకుని పెట్టి అందులో ముందుగా పసుపుతో గణపతిని చేసి ఆ గణపతిని పూజించిన తర్వాతే పనిని ప్రారంభిస్తారు. అలానే పూజను కూడా ప్రారంభిస్తారు. అలా పూజను ప్రారంభించిన తర్వాతే పూజ అనేది సంపూర్ణమవుతుంది. పూజకు ఊహించలేనంత ఫలితం వచ్చి పడుతుంది. అందుకే తమలపాకులకి అంతటి ప్రాముఖ్యత. అయితే అలాంటి తమలపాకుతో ఈ ekadasi రోజున ఏం చేయాలి అంటే ఈ పూజ అనేది అంటే మనం పరమశివుని కానీ లేదా విష్ణుమూర్తిని కానీ లక్ష్మీదేవిని కానీ పూజించే సమయంలో అంటే ప్రతిరోజు కూడా మనం దీపాన్ని వెలిగిస్తూ ఉంటాం కదా, అలానే ekadasi రోజున ప్రత్యేక పూజలు చేస్తూ ఉంటాము. ఇలా పూజ సమయంలో ఈ పూజ అనేది అంటే ekadasi రోజున సాయంత్రం సంధ్యా వేళలో ఖచ్చితంగా దీపాన్ని వెలిగించాలి. అలా చేయడం వల్ల లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగు పెడుతుంది అని శాస్త్రం చెబుతుంది. ముఖ్యంగా ekadasi వంటి రోజుల్లో ప్రత్యేకంగా సాయంత్రం సంధ్యాదీపాన్ని వెలిగించవలసి ఉంటుంది. ఇక సంధ్యాదీపాన్ని సింహద్వారానికి ఇరువైపులా కూడా వెలిగించడం వల్ల ఇంకా మంచి కలుగుతుంది. అయితే సాయంత్రం 6 దాటిన తర్వాత పూజ గదిలో దీపాన్ని వెలిగించి పరమశివుని ముందు ఒక తమలపాకును ఉంచండి. ఆ తమలపాకు పైన తేనెను వేయండి. ఆ తర్వాత మీ ఇంట్లో ఉన్న వారంతా కూడా ఆ తమలపాకుని ప్రసాదంగా భావించి ఇంట్లో ఉన్న వారంతా కూడా తినండి. అలా చేయడం వల్ల మీకు చాలా మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. అద్భుతమైన యోగంని పొందగలుగుతారు. జాతకంలో ఉన్న దోషాలు, దరిద్రాలు అన్నీ తొలగిపోతాయి. విష్ణుమూర్తి, పరమశివుని, లక్ష్మీదేవి యొక్క పూర్తి అనుగ్రహాన్ని పొందగలుగుతారు. ఇక ఈ ekadasi రోజున తప్పకుండా ఈ నియమాలను పాటించండి. మీరు ఎంత పేదవారు అయినా సరే కోట్లు కోట్లు సంపాదించడాన్ని ఎవరూ ఆపలేరు. మనకు ధనానికి అధిపతి అయిన లక్ష్మీదేవి అలానే విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం ఉంటే ధనానికి లోటు అనేది ఎప్పుడూ రానే రాదు. ఈ నియమాలను పాటించి ప్రతి ekadasi రోజున కూడా ఉపవాస్యాన్ని పఠించి ఎవరైతే భక్తి శ్రద్ధ నియమంతో పూజిస్తారో విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని, అలానే విష్ణుమూర్తి లక్ష్మీదేవి యొక్క స్తోత్రాన్ని చదువుకొని విష్ణుమూర్తి లక్ష్మీదేవి యొక్క పారాయణం చేస్తారో వారికి సకల సంపదలు ఖచ్చితంగా కలుగుతాయి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలానే ఇంకైనా వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.